Audio Jungle. Audio Jungle.
కృష్ణా జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు ఎం పోలినాయుడు. ఆగస్టు 15వ తేదీన ప్రభుత్వం మహిళలకు శ్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. ముఖ్యంగా ఆటో కార్మికులు ఎవరూ కూడా ఈ పథకానికి వ్యతిరేకం కాదని మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఎంతో కొంత చదువుకొని ఈరోజు వ్యవసాయం లాభసాటి లేక మరి వ్యవసాయాన్ని వదులుకొని ఉన్నపాటి కొద్దిపాటి ఆస్తులను అమ్ముకొని ప్రైవేట్ ఫైనాన్సుల దగ్గర అప్పులు చేసి ప్రభుత్వం మీద ఆధారపడకుండా మా ఉపాధి మేమే చూసుకుంటున్న పరిస్థితుల్లో ఈ ఉచిత బస్సు పథకం వల్ల మేము వాళ్ళ ఉపాధి కోల్పోయి మా కుటుంబాలు యావత్తు కూడా రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే చెబుతున్నాం ముక్సూటిగా, అయ్యా ఉచిత బస్సు వల్ల మీరు మహిళలకి లబ్ధి చేకూరుస్తున్నారు, సంతోషమే. మేము ఆటో కార్మికులుగా మా ఛాలెంజ్ ఒకటే, మీరు ఆదేశిస్తే మేము ఆటోలు కూడా ఉచితంగా తిప్పుతాం, మాకు కావాల్సిన డీజిల్ ఇవ్వండి, అలాగే రోజుకి 1000 రూపాయలు ఉపాధి ఇస్తే మేము కూడా ప్రజలందరికీ కూడా ఉచితంగా సర్వీస్ చేస్తామని చెప్తున్నాం. మేము గ్రామాల్లోంచి పేషెంట్లు తీసుకురావాలన్నా లేదా వృద్ధులు తీసుకురావాలన్నా పాఠశాలకు పిల్లలు తీసుకెళ్లాలన్నా ఆటోలు కావాలా. రోడ్డు మీద మాత్రం ఈ ఉపాధి లేకుండా రోడ్లు పాలయ్యే పరిస్థితి. మేము ఒకటే చెబుతున్నాం, అయ్యా మీరు మరి గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో మరి జగను అందరికీ 10,000 ఇవ్వట్లేదు, నేను అధికారంలో రాగానే లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు ఇస్తానని, 15,000 రూపాయలు ఇస్తానని యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చారు. ఇప్పుడు మేము అడుగుతుందంటే, అయ్యా నువ్వు ఇచ్చే 15,000 కాదు, మాకు ఉచిత బస్సు పథకం వల్ల ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి సంవత్సరానికి నికరంగా 25,000 రూపాయలు లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి డ్రైవర్లకి ప్రధానంగా ఏదైతే ఉరితాడు ఉందో ఉరితాడులాగా మరి ఇబ్బందికరమైనటువంటి జీవో నెంబర్ 21ను కూడా రద్దు చేయాలి. కార్మికులందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఇన్సూరెన్స్ ధరలు తగ్గించాలి. పెట్రోలు డీజిల్ మీద వ్యాట్ తీసివేస్తే 38 రూపాయలు పెట్రోలు డీజిల్ రేట్లు తగ్గుతుంది. ఇవన్నీ కూడా ఆటో కార్మికులకి కల్పించాలి. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులందరికీ కూడా సంవత్సరానికి 25,000 ఇవ్వాలి. లేదా మేము కూడా ఉచితంగా తోలుతాం, మాకు నెలకు 30,000 రూపాయలు డీజిల్ ఇచ్చి పెట్రోల్ ఇచ్చి నెలకు 30,000 రూపాయలు ఉపాధి కల్పించమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటం రానున్న కాలంలో మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
వలన ఆటో వాళ్ళ ఉపాధి కోల్పోయాం. దానికోసం మేము వారం 10 రోజుల నుంచి ఉచిత బస్సు వదిలిన కాడి నుంచి వస్తూ ఉంటాం. ఆటో సర్వీస్ తోలుకుని కూడా గుడివాడ నుంచి పామర్రు వెళ్ళాలంటే 10 మంది, 10 మంది, 8 మంది లేనిది వెళ్ళాం. ఇద్దరు ముగ్గురు ఎక్కుతున్నారు ఆటోలో. ఆటో సర్వీస్ చేసే వాళ్ళందరూ మహిళలే. 10 మందిలో 8 మంది మహిళలు ఉంటారు, ఇద్దరు మగవాళ్ళు ఉంటారు. ఇంకో నలుగురు వచ్చేలో బస్సు వస్తుంది. ఉపాధి మాకు అమౌంట్ ఏం రావట్లేదు, ఇల్లు డీజిల్ సరిపోతుంది. దానికోసం గవర్నమెంట్ వాళ్ళు, ప్రభుత్వం ఎలక్షన్ ముందు 15,000 వేస్తానన్నారు. అంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు 10,000 వేసారు, అప్పుడే ఉచిత సర్వీస్ లేదు. ప్లస్ ఇప్పుడు వీళ్ళు వేస్తానన్న వేస్తానన్న వేయకపోగా ఉచిత సర్వీస్ వచ్చినప్పుడు మా గురించి ఆలోచించాలి, మా గురించి ఆలోచించాలి. మా గురించి ఆలోచించుకోవాలని ఉచిత బస్సులు వదిలేసారు. మేము వీధిన పడ్డాం. మేమే కాదు, మా వెనకాల ఉన్న మా భార్య పిల్లలు, తల్లిదండ్రులు అందరూ వీధిన పడ్డాం. రోజుకి 1000 రూపాయలు తీసుకెళ్లే వాళ్ళ రోజుకి 100 రూపాయలు తీసుకెళ్ళడం కంటే కష్టమైపోతుంది. దాని గురించి గవర్నమెంట్, ప్రభుత్వం ఆలోచించి మాకు ఏదో ఒక ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించాలంటే సగటు మనిషి బతకాలంటే 30,000 కావాలి. ఉచిత బస్సులు వదిలేరు. ఉచిత బస్సులు వదిలినప్పుడు మాకు ఉపాధి కోల్పోయాం కాబట్టి మాకు ప్రతి నెల 30,000 ఉపాధి ఇస్తే మేము ఉచిత సర్వీస్ చేస్తాం. ఉచిత సర్వీస్ అంటే 8 అవర్స్ డ్యూటీ గవర్నమెంట్ డ్యూటీ, మేము 10 అవర్స్ డ్యూటీ ఓవర్ డ్యూటీ చేసి మేము సర్వీస్ చేసుకుంటాము. మా డీజిల్ డబ్బులు ఇచ్చేసి మా ఉపాధి కల్పించే నెలకు 30,000 ఉపాధి కల్పిస్తే మేము సర్వీస్ చేస్తాం. ఫ్రీ సర్వీస్ ఒక మగవాళ్ళ కాడ చేస్తాం. గవర్నమెంట్ కావాలంటే ఒక లేడీస్ అట్లా అయ్యే కాదు, మగవాళ్ళ కాడ కోరుకుంటారు కాబట్టి ఆ ఇద్దరు ముగ్గురిని కాడ మేము ఫ్రీగా సర్వీస్ చేస్తాం.
ఆటో కార్మికులకు ఉపాధిని కల్పించాలి. ఆటో కార్మికులకు ఉపాధిని కల్పించాలి. ఆటో కార్మికులకు ఉపాధిని కల్పించాలి. ఆటో కార్మికులకు ఉపాధిని ఆదుకోవాలి. ఆటో కార్మికుల కుటుంబాలను ప్రభుత్వం స్వచ్ఛందంగా సహాయం చేసి ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో కార్మికుల కుటుంబాలను వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత.
అందరూ కూడా రోడ్లు పడే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఆటో కార్మికులందరూ కూడా ఐక్యంగా ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ విధానానికి నష్టపోతున్న మనం ఉపాధి కల్పించాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య తీసుకొచ్చినటువంటి మోటార్ వెహికల్ అమెండ్మెంట్ చట్టం ప్రకారం జీవో నెంబర్ 21 ఆటో డ్రైవర్లకి రానున్న కాలంలో పెద్ద ఉరితా
ఓవర్ డ్యూటీ చేసేసి ఫ్రీ సర్వీస్ చేయగలుగుతామని మేము నిర్ణయించుకుంటున్నాం సీఎం గారికి. అది సీఎం దృష్టికి వెళ్ళేదాకా మేము ఇది పోరాడుతూ ఉంటాం. మాకు నెలకు 30,000 వేయాలి, ప్లస్ డీజిల్ కట్టించాలి. 8 అవర్ డ్యూటీ కాదు, 10 అవర్స్ 12 అవర్ డ్యూటీ చేయమని మేము చేస్తాం. ఫ్రీ సర్వీస్ మహిళలకే కాదు మగవాళ్ళకి కూడా ఫ్రీగానే చేస్తాం. అందరూ ఓట్లు వేశారు కదా.
Thank you. మన ప్రసాద్ గారు ఒక కొత్త విషయాన్ని ప్రభుత్వానికి సవాలుగా విసిరాడు. ఆ విషయం నిజంగా ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకుంటే కనుక నమ్మకం లేదు, కానీ మనం సాధించుకునేంత వరకు ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మచిలీపట్నం ఆటో స్టాండ్ నాయకులు బాబురావు గారు.